మహబూబాబాద్ జిల్లా కొత్తగూడెం మండలం మొకాల్లాపెళ్లిలో మంత్రి సీతక్క భర్త కామ్రేడ్ కుంజ రాము 20వ వర్ధంతి నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మంత్రి సీతక్క, అరుణోదయ సాంస్కృతిక సమైక్య చైర్మన్ విమలక్క పాల్గొని కుంజురాము చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం జరిగిన వర్ధంతి సభలో పలువురు వక్తలు కామ్రేడ్ రాము చేసిన పోరాటాలు, ఆయన ఆశయాలను స్మరిస్తూ ప్రసంగించారు. కామ్రేడ్ రాముపై ప్రజా కళాకారులు పాడిన పాటల సీడీని విమలక్క చేతుల మీదుగా సీతక్క ఆవిష్కరించారు. అమరవీరులను స్మరిస్తూ విమలక్క భావోద్వేగానికి లోనయ్యారు. సీతక్క విమలక్కను ఆలింగనం చేసుకుని తన భర్త కామ్రేడ్ కుంజ రాముని గుర్తు చేసుకుని కంటతడి పెట్టారు.
మా కుంజరాము యొక్క 20వ వర్ధంతి సందర్భంగా ఈరోజు ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. సభ ద్వారా రాము గారి యొక్క ప్రజాసేవ త్యాగాన్ని గుర్తు చేసుకుని భవిష్యత్ తరాలకు ప్రజల కోసం పనిచేయాలన్నటువంటి స్ఫూర్తిని మరి ఈ రోజు మేము మరొకసారి గుర్తు చేసుకోవడం జరిగింది. ఖచ్చితంగా ఆ రోజు చిన్నతనం నుంచే విప్లవోద్యమంలోకి వెళ్లి ఆ తర్వాత ఆదివాసీ ఉద్యమంలో వెళ్లిన సందర్భంలో ఆ రోజు పోలీస్ ఎన్కౌంటర్ లో చంపబడ్డాడు. ఈ రోజు ఎంత ఉన్నత స్థానంలో ఉన్నామనేది కాదు, ప్రజల కోసం ఎంత అందుబాటులో ఉన్నాం, ఏ రకమైనటువంటి త్యాగం చేసినాం అనేదే, ఏ రకమైనటువంటి పని చేసినాం అనేదే వారు మాకు ఇచ్చినటువంటి స్ఫూర్తి. రాము గారు ప్రజల కోసం పనిచేస్తాం, ప్రజల మధ్యనే బతుకుతాం, ప్రజల కోసమే అంతిమ వరకు కూడా ప్రజా సేవలోనే మరణిస్తామని ఈ సందర్భంగా మేమందరం ప్రతినబోవడం జరిగింది.